Welcome to NewsWatch. With me, Headline గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన సెమీ క్రిస్టమస్ పేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేసి నగరపాలక సంస్థ అధికారులకు సిబ్బందికి మరియు కార్మికులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు ఇక నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు శాసనసభ్యులు చైర్మన్లు డిప్యూటీ మేయర్ ఏఈఎల్సీ బిషప్లు వివిధ డివిజన్ కార్పొరేటర్లు నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు సిబ్బంది కార్మికులు పాల్గొన్నారు. మండలం బాలమరు గ్రామ మాజీ సర్పంచ్ ముసలూరి కోటేశ్వరరావు గత కొన్ని రోజుల క్రితం మరణించగా ఈరోజు వారి నివాసానికి వెళ్లి వారి విగ్రహానికి నివాళులు అర్పించారు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యకుడు కొమ్మలపాటి శ్రీధర్ ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు రెడ్డిలోని సెంట్రల్ జైలు నుంచి పదిహేడు మంది లగచెల్ల రైతులు శుక్రవారం విడుదలయ్యారు నాంపల్లి ప్రత్యేక కోర్టు వీరికి బెయిల్ మంజూరు చేయడంతో న్యాయవాదులు జైలు అధికారులకు పత్రాలు అందించారు జైల్ ఆవరణలో రైతులు విలేకరులతో మాట్లాడుతూ మరో పదిహేను మంది రైతులు జైల్లో ఉండటం బాధగా ఉందని చెప్పారు తమ భూములు కాపాడుకునేందుకే పోరాటం చేస్తున్నామని పేర్కొన్నారు ఈరోజు పదిహేడు మందికి రిలీజ్ అయినాము మాతో పాటు ఇంకా పది పదిహేను మంది దాకా లోపల ఉన్నారు సార్ వాళ్ళందరూ ఒకేసారి రిలీజ్ అయింటే చాలా సంతోషపడుతుంటే ఈరోజు మేము బయటకు వచ్చిన సంతోషం మాకు లేదు సార్ మేము కోరుకునేది ఒకటే మా ఆస్తులు కాపాడుకోవడానికి ఈ ఉద్యమం చేస్తున్నాము ఈ ఉద్యమంలో ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు కానీ ఈరోజు మాతో పాటు పదిహేను మంది కూడా బయటికి రిలీజ్ అయితే మేము చాలా సంతోషపడే వాళ్ళం సార్ కానీ వాళ్ళని కూడా తొందరలోనే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం సార్ Ugh. <clears throat> జిల్లా మిర్యాలగూడలోని రోడ్డు ప్రమాదం జరిగింది పట్టణంలోని నందిపాడు బైపాస్ వద్ద వేమూరి కావేరి ట్రావెల్ బస్ అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న బండరాయిని ఢీకొట్టింది ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న పది మందికి గాయాలయ్యాయి ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు క్షతగాత్రులను మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఇక కందుకూరు నుండి హైదరాబాద్కు వెళ్తున్న బస్సు ప్రమాదం జరిగిందని ఈ ఘటన సమయంలో ముప్పై మంది ప్రయాణిస్తున్నారని పోలీసులు తెలిపారు ఇక డ్రైవర్ నిర్లక్ష్యం అతి వేగంతోనే ప్రమాదం జరిగిందన్న ప్రాథమిక నిర్దారణలో పోలీసులు వచ్చారు ఇక ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు అంటే కొద్దిగా రెండు నలభై మధ్యలో కొద్దిగా మెలికి వచ్చింది మామూలు అవుతారు నాకు లెగో లేదు కొద్దిగా కొట్టుకొని ఉన్నాడు నేను లేచి కూర్చున్నాను ఒక జస్ట్ టూ మినిట్స్ టూ సెకండ్స్ లోనే కొద్దిగా జరిగిపోయింది ఎగిరేగిరి పడినట్టు కనిపించింది ఒకసారి గుద్దుకుంది తమాని గుద్దుకుంది అయిన వాళ్ళకి కింద పడ్డారు

ఎక్కడి నుంచి ఎక్కడికి పోతురు మీరు మేము ఒంగోల నుంచి అది బస్సు స్టార్ట్ అయింది ఒంగోల నుంచి బస్సు స్టార్ట్ అయింది మేము మ్యారేమెంట్లో బైపాస్ దగ్గర ఎక్కామా ఇంకే ఇలా హైదరాబాద్ పోతారు హైదరాబాద్ పోతాం హైదరాబాద్ చేయండి వెళ్ళి మన రాష్ట వ్యాప్తంగా కొన్ని ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్టు ఏఎన్ఎంలను ఎలాంటి రాత పరీక్ష లేకుండా వాడిని రెగ్యులైజ్ చేయాలని ఏఎన్ఎంలు వరంగల్లోని డిఎంహెచ్ఓ కార్యాలయం ముందు నలబై ఎనిమిది గంటలు నిరసన మొదలుపెట్టారు ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా కార్యాలయం ఎదుట వార్పు కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య సంఘాల పోరాట కమిటీ నాయకులు జె సుధాకర్ శ్రీనివాస్ సుజాత సరోజ చంద్రకళ ప్రభావతి సాంబలక్ష్మి మంజుల పుష్పలత విజయ కవిత భాగ్యలక్ష్మి త పాల్గొన్నారు రాజ్యం కాకాలి జీవితాన్ని చేయాలి చేయాలి ఏ

हे नम लायकेता हे नम लायकेता नमोतमंडी वैकरे नमोतमंडी वैकरे यात्रा परिचनु वेनते रे यात्रा परिचनु वेनते रे प्रभुतम वैकरे प्रभुतम जगन కలిసినాము కలిస్తే మేము ఇట్లా పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అందరం కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నాము మరియు అన్ని సబ్ సెంటర్లల్లో కూడా రెగ్యులర్ ఏఎన్ఎంస్ ముగ్గురు నలుగురు ఉంటే మేము కాంట్రాక్ట్ వల్ల పదిహేను మంది ఉన్నా ఒక్కొక్క బిఏసీలా ఇట్నే లెక్కేసుకుంటా పోతే కాంట్రాక్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు తక్కువ ఉన్నారు పోస్టులు మొత్తం ఖాళీగా ఉన్నాయి అవన్నీ ఫిల్అప్ చేయాలని మేము ఆరోగ్య శాఖ మంత్రిని అడిగినాము మొన్న పన్నెండో తారీఖు నైట్ కలిసినాము పదమూడు మాకు రాండమ్మా అక్కడికంటే ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్స్కు వెళ్ళినాము అందరం నాయకులను తీసుకొని అందరం పోయినాం సిస్టర్లము పోతే ఏమన్నారంటే సిక్స్టీన్ జీవో ప్రకారము కోర్టు ఇచ్చింది కదా అమ్మ తీర్పు కాంట్రాక్ట్ చేయకూడదని అని అంటే అట్లా అన్నప్పుడు మేము మాకు మేము ఆరు వేల మంది ఉన్నాం పోస్టులను పెంచి యథావిధిగా మమ్మల్ని అందరిని రెగ్యులర్ చేయండి అని మేము రిక్వెస్ట్ చేసినాం ఎందుకంటే ఏజ్ బాగా అయిపోయింది పదిహేడు ఇరవై సంవత్సరాల సర్వీస్ ఇచ్చినాక ఇప్పుడు రాత పరీక్ష పెట్టి మమ్మల్ని రా ఎగ్జామ్ రాయనంటే ఇటు ఫీల్డ్ వర్క్ ఎక్కడ చేయాలి అక్కడ ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలల్లా ఆన్లైన్ ఆఫ్లైన్ కొన్ని ఆన్లైన్ కావు కాకపోతే మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చొని ఆన్లైన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అలాంటి టైంలల్ల మేము ఎట్లా చదువుకుంటాం ఈ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయండి లేదా పోస్ట్లు బాగా పెంచి మా వాళ్ళందరిని రెగ్యులర్ చేయండి ఇన్నేళ్ళ సర్వీస్ ఇచ్చిన వాళ్ళకి మాకు ధైర్యం లేదా మేము ఇన్ని సర్వీస్ ఇచ్చినాం ఇంత గవర్నమెంట్ పథకాలు మొత్తం ప్రజలల్లోకి తీసుకుపోయి ఇన్ని సర్వీసులు ఇచ్చినాక మమ్మల్ని గుర్తించకపోవడం ఏంది కరోనా టైంలో దేవతలు మీరు అను పూల వర్షం కురిపించిన మీరు ఇవాళ ఎందుకు గుర్తిస్తలేరు కాంట్రాక్ట్ వాళ్ళని మాతోటి వర్క్ అంతా తీసుకుంటారు అందరినీ రెగ్యులర్ చేసిండ్రు ముందు కూడా ఎట్లా అంటే ఏజ్ అన్నీ తీసుకొని ఫార్టీ ఫైవ్ ఇచ్చి మన ఎగ్జామ్లో తీసుకొని కూడా రెగ్యులర్ చేసిండ్రు మరి అట్లాంటప్పుడు మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయరు దేనికోసం చేయరు మీరు రెగ్యులర్ ఆ కోర్టు సుప్రీం కోర్టు అని మాట్లాడతారు సుప్రీంకోర్టు చెప్పి మీరు ఇన్నేళ్ళు మాత్రం సర్వీస్ తీసుకున్నారా మరి సుప్రీంకోర్టు కూడా చెప్పింది సమాన పనికి సమాన వేతనం అన్నది మరి అది ఇచ్చిండ్ర మీరు మాకు ఇయ్యలేదు మరి అది ఎందుకు గుర్తిస్తలేదు ఇది మాత్రం ఎందుకు బయటికి తీసుకొస్తారు మేము ఒక్కటే చెప్తాను ఏంటంటే పోస్టులు మొత్తం పెంచాలి ఆరు వేల మంది ఉన్నాం మేము కాంట్రాక్ట్ వాళ్ళం మమ్మల్ని విభజించిండ్రు విభజించి పాలించిండ్రు మా శ్రమ దోపిడీ చేస్తాండ్రు కాబట్టి అందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని కోరుకుంటాను ప్రభుత్వాన్ని థ్యాంక్ యూ నా పేరు జీ సుజాత వరంగల్ డిస్టిక్ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి మాట్లాడే విషయం ఏంటంటే అన్న ఈ రోజున గత ప్రభుత్వంలో మేము సమ్మె చేసి ఉండి ఈ రోజున మరి కొత్త ప్రభుత్వాన్ని అనుసరించి మీరు వచ్చినాకనైనా మా జీవితాలు బాగుపడతాయనే దిశలో మేము అందరం కూడా ఒక చిన్న చిరు ఆశలతోటి బ్రతుకుతున్న ఈ రోజుల్లో తిరిగి మళ్ళీ అదే నోటిఫికేషన్ ని మళ్ళీ మీరు పునరావృతం తీసుకొచ్చి దాన్ని మా పీకల మీద పెట్టి రాస్తారా సస్తారా అన్నట్టుగానే ఉంది మా పరిస్థితి మరి యాభై ఐదేళ్లకు పైచీలుగా అమ్మమ్మలు నానమ్మలు అయిన వయసులో ఇప్పుడు లెటర్ ప్యాడ్ మనం లెటర్ పట్టుకొని రాసినట్టుగానే రాయమన్నట్టుగా మాకు ఎగ్జామినేషన్ అనేది పెట్టిర్రు దాన్ని ఎక్కడి నుండి మేము పూర్తి చేస్తామన్నా ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో ముప్పై రెండు రకాల పనులు ఆన్లైన్ ఆఫ్లైన్ వర్కులు చేస్తున్నాం కరోనాలో కూడా అంత కష్టపడ్డము మరి మీకు అందరికి తెలియదు ఆనాడు మేము కూర్చున్నప్పుడు కూడా మీరందరూ ఈ ప్రభుత్వం కొలుగుదీరక ముందు మరి మాకు వచ్చి కూర్చుండి మరి మాట ఇచ్చారు అమ్మ మా ప్రభుత్వం అనేది వస్తే మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం రెగ్యులరేషన్ కల్పిస్తామని చెప్పిన మాటలు ఇప్పటికీ మాకు చక్కర్లు కొడుతున్నాయి అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోని పరిస్థితులు ఈ రోజు నాకు కనబడుతున్నాయి మేము అందరం కూడా వ్యాక్సినేషన్ తీసుకుని వెళ్లే క్రమంలో కానీ మరి మేము విధుల్లో ఎన్నో రకాలుగా కరోనా మూమెంట్లో కూడా ప్రాణ త్యాగం చేసుకొని ఉన్నాం మరి సబ్ సెంటర్స్ అనేది క్రియేట్ చేసి పదిహేను నుండి ఇరవై వేల కి మేము పనిచేస్తున్నాము జనాభా ప్రాతిపదికన ఇప్పటికీ కూడా మూడు వేలు ట్రైబల్ ఏరియాలో కానీ ఐదు వేలు పట్టణాల్లో కానీ అటువంటి విధి విధానాల్లో మమ్మల్ని గుర్తించి కొత్త సబ్ ని క్రియేట్ చేసి మరిన్ని పోస్టులను పెంచి మాకు ఉన్నది ఉన్న తలంగా ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ పదిహేడు నుండి పద్దెనిమిది ఏళ్ల అనుభవాన్ని మీరు స్వీకరించి ఉన్న ఫలంగా మమ్మల్ని యాసిటివ్ గా రెగ్యులేషన్ కల్పించాలి మేము ఎటువంటి రాత పరీక్షలు మేము రాయలేము ఈ రోజున ముప్పై మూడు జిల్లాల వారి స్టేట్ లెవెల్లో మరి నలభై ఎనిమిది గంటల నిరసనల వెలువ రూపకంలో మేము ముందుకు వచ్చాం మమ్మల్ని ఇకనైనా గుర్తించండి మేము ఒక బందికానాలు పడినట్టుగా ఈ రోజున ఈ చీకటి కోణంలో ఆడపిల్లల మనకి చూడకుండా మేము రోడ్ల మీద ఈ రోజున ఉండే దుస్థితి మాకు కల్పించే పరిస్థితిగా తీసుకొస్తున్నారు ఇకనైనా మా జీవితాలను వెలుగులోకి తీసుకొచ్చి వెంటనే ఈ ఎగ్జామ్ విధానాన్ని కాంటాక్ట్ వ్యవస్థను నిర్మాల చేసి మాకు యథాతథంగా మాకు రెగ్యులరేషన్ కల్పించే విధంగా మీరు తీసుకొస్తారని చెప్పేసి మేము ఇంకా కూడా చిరు ఆశతోటి ఉన్నాం లేదంటే మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ రాత పరీక్షకు మేము మొగ్గు చూపకుండా అందరం కూడా సమ్మెలోనే ఉంటాం ఎలాంటి పనులు కూడా మేము చెయ్యము మేము అరిచేతు సూర్యునికి అడ్డు పెట్టినట్టే పసిపిల్లల నుండి గర్భిణీ స్త్రీల నుండి ప్రతి ఒక్క వ్యాధిని మేము పనులు చేస్తున్నాము ఇప్పటికీ ముందంజలు మీరు ఉన్నారు అని అంటే మరి ఖచ్చితంగా ప్రభుత్వంలో ఇది ఒక తెలంగాణ రాష్ట్రమైనా మరి ఉన్నది మిగతా రాష్ట్రాలలో రెగ్యులరేషన్ అనేది ఉన్నప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే మాకెందుకు చేయలేదు అది మా దుస్థిత ఆడపిల్లలుగా మేము ముందుకు తీసుకొచ్చుకుని మా బంగారు తెలంగాణ అని చెప్పేసి మేము తీసుకొచ్చుకున్నందుక ఈ రోజున మమ్మల్ని ఈ విధంగా రోడ్ల మీద ఉండే పరిస్థితులు తీసుకొచ్చిర్రు మేము దీన్ని అస్సలు సహించలేము భరించలేము మీరు ఇక్కడైనా మా పట్ల దయచూపి మరి రెగ్యులరేషన్ ప్రకటించకపోతే ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తాము డాక్టర్లకు ఒక రూల్ మాకు ఒక రూల్ కాదు వాళ్ళకు చేసినట్టుగానే మాకు కూడా ఖచ్చితంగా రెగ్యులరేషన్ అనేది కల్పించాలి అని మేము కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ జగిత్యాల జిల్లా పరిసర ప్రాంతాల్లోని సారంగాపూర్ రాయకల్ కొండగట్టు మండలాల్లో విస్తరించున్న అడవుల రక్షణ కరవైందని చెప్పుకొచ్చారు కొందరు అక్రమ కలప వ్యాపారులు యదేచ్ఛగా అడవిలో ఉన్న చెట్లను నరకటం మరియు వన్యప్రాణుల వేటగాల వల్ల రోజురోజుకు వన్యప్రాణులు అడవులు అంతరించిపోతున్నాయి గతంలో అక్రమ కలప పట్టుకోవడం వేటగాలను పట్టుకోవడం జరిగినప్పటికీ ఏమాత్రం మార్పు రావటం లేదు ఈ కారణంగా రోజు రోజుకు అడవుల విస్తీర్ణ తగ్గటంతో పాటు అటవీ ప్రాణులు అంతరించి పుస్తకాల్లో మాత్రమే చూసి

గ్రామంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీ చేశారు ఇక గ్రామంలో కొనసాగుతున్న ఇంధనమైండ్ల ఎంపిక సర్వేను పరిశీలించారు జిల్లా కలెక్టర్ ఇక లబ్దిదారుల ఎంపిక సర్వే పండ్లను త్వరగా పూర్తి చేయాలని పంచాయతీ కార్యదర్శులను సూచించారు కలెక్టర్ ఇక సర్వర్ ప్రాబ్లంతో సర్వే పండ్లను పూర్తి చేయలేకపోతున్నామని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు పంచాయతీ కార్యదర్శులు తల్లిదండ్రులు కూడా మెట్లే పడేయకుండా అల్లబడి దానివల్ల మనం మెగ్ పిల్లలు పిల్లలకి లెటర్ సెవెంటీ ంబడి ఉంది <Tabip> <ión>: <to> <pHitus> <-acak> <xem> <estate> మాట్లాడి చదువుకో అలానే కొన్ని కొన్ని చదవదు परीचयल <laughs> जे ನಮ್ಮ ಆದ್ಮೇಲೆ ಮಳೆ ಜಾಗ ತೆಗ್ದು జిల్లా మిరియాలగూడలో నిషేధిత గంజాయిని విక్రయిస్తున్న ఓ వ్యక్తిని వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ సమీపంలో గంజాయి విక్రయిస్తున్న భాను అనే వ్యక్తి నుండి ఒకటి పాయింట్ మూడు కేజీల గంజాయి రెండు పేల నగదు ఒక సెల్ ఫోన్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు భద్రాచలం నుంచి గంజాయిని తీసుకువచ్చి మిరియాలగూడ హైదరాబాద్ ప్రాంతాల్లో కాలేజ్ విద్యార్థులకు విక్రయిస్తున్నట్లు భాను ప్రకాష్ అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు ఇక స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ సుమారు ముప్పై పేలు ఉంటుందని డీఎస్పీ రాజశేఖర్ వెల్లడించారు నిందితుడిపై కేసు నమోదు చేసి తరలించారు ఈ రోజు మార్నింగ్ ఉదయాల కూడా వన్ టౌన్ ఎస్ఐ సుధీర్ కుమారు టౌన్ ఇన్ఛార్జ్ సిఏ గారు నాగార్జున తర్వాత మన పిఎస్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ గారి వాళ్ళ నెట్వర్క్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మార్నింగ్ ఎయిట్ ఓ కి ఈ నిందితుడు భానుప్రకాష్ అనే అతన్ని మనం అప్లైంట్ చేయటం జరిగింది ఈ భానుప్రకాష్ గత రెండు సంవత్సరాలుగా ఈ కోదాడలో పాలిటెక్నిక్ జరిగేటప్పుడు అతనికైన కొన్ని పరిచయాలతోటి భద్రాచలం అవుతల కుంట అక్కడి నుంచి ఇంకో ఎయిటీ ఎయిటీ కిలోమీటర్ దూరంలో వేరే గ్రామాల నుంచి గంజాయి తీసుకొని వచ్చి గా ఈ హైదరాబాద్ లోని పటాన్చెరు దగ్గర ఉన్న గీత యూనివర్సిటీ తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉన్న సిద్ధార్థ కి సంబంధించిన విద్యార్థులకు అమ్ముతూ బాగా డబ్బులు సంపాదిస్తాను నేర్చుకున్నాడు ఇతను అక్కడ ఇతనికి ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ వరకు దొరికే గంజాయిని ఇక్కడ ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు కిలో అమ్మటము దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ గా ప్యాకెట్స్ చేసి అమ్మటం జరుగుతుంది సో ఇతనికి ఫస్ట్ గంజాయి అలవాటు చేసినటువంటి వాళ్ళు ఇద్దరు కోదాడకు చెందిన వాళ్ళు తర్వాత అదే విధంగా ఇతని దగ్గర తరచుగా గంజాయి తీసుకొని సేవించే వాళ్ళు మిరియాలు కూడా డివిజన్ కి సంబంధించిన ఐదుగురిని కూడా ఇతని ద్వారా మేము గుర్తించడం జరిగింది తర్వాత వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం సో ఇతని దగ్గర ఈరోజు మీరు చూస్తున్నట్టుగా ఒక పదమూడు వందల పదమూడు వందల గ్రాములు కిలో మూడు వందల గ్రాముల డ్రై గాంజా ఒక టూ థౌజండ్ రూపీస్ క్యాష్ ఒక సెల్ ఫోను ఇతని దగ్గర సీజ్ చేయటం జరిగింది సో ఈ నిందితుడు ముఖ్యంగా ఈ ధూల్పేటలో ఉన్న కొంతమందితో కూడా కాంటాక్ట్స్ కలిగి ఉండి ధూల్పేటలో వాళ్ళకి సప్లై చేయటము తర్వాత ఈ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళ రూముల దగ్గర హాస్టల్స్ దగ్గర సప్లై చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇతన్ని మేము ఒక ముఖ్యమైన నిందితుగా గుర్తించడం జరిగింది ఈ రోజు ఇతన్ని కోర్టు రోజు చేసిన తర్వాత ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇతని నుంచి మిగతా వివరాలన్నీ కూడా సేకరిస్తాం థ్యాంక్ యూ ఎస్ఐ సుధీర్ కుమార్ హోమ్ టౌన్ ఇన్ఛార్జ్ సిఏ గారు నాగార్జున తర్వాత మన ఉమెన్ పిఎస్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ గారి వాళ్ళ నెట్వర్క్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ నిందితుడు బాలుప్రకాష్ అనే అతన్ని మనం ట్రైన్ చేయడం జరిగింది ఈ బాలుప్రకాష్ గత రెండు సంవత్సరాలుగా ఈ కోదాండ పాలిటెక్నిక్ సరిదేటప్పుడు అతనికైన కొన్ని పరిచయ పరిచయాలతోటి భద్రాచలం అవుతల కుంట అక్కడి నుంచి ఇంకో ఎయిటీ సిక్స్ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో వేరే గ్రామాల నుంచి గంజాయి తీసుకొని వచ్చి పర్టికులర్గా ఈ హైదరాబాద్లోని పటాంచరు దగ్గర ఉన్న గీత యూనివర్సిటీ తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉన్న సిద్ధార్థ కాలేజ్కి సంబంధించిన విద్యార్థులకు అమ్ముతూ బాగా డబ్బులు సంపాదించడం నేర్చుకున్నాడు ఇతను అక్కడ ఇతనికి ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు దొరికే గంజాయిని ఇక్కడ ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు కిలో అమ్మటము దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్గా ప్యాకెట్స్ చేసి అమ్మటం జరుగుతుంది సో ఇతనికి ఫస్ట్ గంజాయి అలవాటు చేసినటువంటి వాళ్ళు ఇద్దరు హోదాకి చెందిన వాళ్ళు తర్వాత అదేవిధంగా ఇతని దగ్గర తరచుగా గంజాయి తీసుకొని సేవించే వాళ్ళు మిరియాలు కూడా డివిజన్కి సంబంధించిన ఐదుగురిని కూడా ఇతని ద్వారా మేము గుర్తుంచడం జరిగింది త్వరలో వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం సో ఇతని దగ్గర ఈరోజు మీరు చూస్తున్నట్టుగా ఒక పదమూడు వందల పదమూడు వందల గ్రాములు కిలో మూడు వందల గ్రాముల డ్రై గాంజా ఒక టూ థౌజండ్ రూపీస్ క్యాష్ ఒక సెల్ ఫోను ఇతని దగ్గర సీజ్ చేయడం జరిగింది సో ఈ నిందితుడు ముఖ్యంగా ఈ ధూల్పేటలో ఉన్న కొంతమందితోటి కూడా కాంటాక్ట్స్ కలిగి ఉండి ధూల్పేటలో వాళ్ళకి సప్లై చేయటము తర్వాత ఈ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళ రూముల దగ్గర హాస్టల్స్ దగ్గర సప్లై చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇతన్ని మేము ఒక ముఖ్యమైన నిందితుడిగా గుర్తించడం జరిగింది ఈరోజు ఇతన్ని ప్రోటో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇతని నుంచి మిగతా వివరాలని కూడా సేకరిస్తాం థ్యాంక్ యూ